హాయ్ అండి, నేనైతే మీకు తెలగపిండితో వడియాలు ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు ఎండుమిర్చి తీసి వేయించేసుకుంటాం, వెల్లుల్లి చితకొట్టుకుంటాం, జీలకర్ర మెంతులు కూడా సిమ్లో పెట్టి అన్నీ వేయించుకోవాలి. ధనియాలు కరివేపాకు కూడా వేయించేస్తాము. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో తెలగపిండి అయితే తీసుకొని ముక్కలు చేసి ఉంచుకున్నాను. కొంచెం వాము కొంచెం నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ బౌల్లో ఎండుమిర్చి, దాని తర్వాత వెల్లుల్లి కూడా వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని అయితే అందులో వేసాను. ఇప్పుడు వేయించిన వాము నువ్వులు కూడా అందులో వేసుకున్నాను. ఇప్పుడు ధనియాలు జీలకర్ర కరివేపాకు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా కోర్స్ గ్రైండ్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా మునిగేలా వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ అయితే వేసుకొని దాన్ని బాగా కలుపుకొని ఉంచేస్తామన్నమాట. మూత పెట్టి నైట్ అంతా వదిలేస్తాం. మళ్ళీ దాన్ని మరుసటి రోజు సెకండ్ డే అనమాట, ఇది మార్నింగ్ తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుంటాం అనమాట. కలిపేసుకొని మళ్ళీ కూడా వదిలేస్తాం. మళ్ళీ వదిలేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉంచేస్తాము. తర్వాత థర్డ్ డే తీస్తాము. థర్డ్ డే తీసేటప్పటికి ఇలా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్నట్టుగా వస్తుంది. దాన్ని అంతా మొత్తం అంతా కలుపుతూ ఉంటే ఒక ముద్దలా వస్తుందండి. దాన్ని అయితే మనం ఇలా ఈ పచ్చి ముద్దనే అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఇలా రౌండ్గా చుట్టుకొని వడియాల్లో పెట్టుకొని ఎండలో పెట్టేసుకొని డ్రై చేసుకొని వేపుకోవచ్చు. లేదంటే అలా పెరుగన్నంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి, కన్ఫర్మ్గా నచ్చుతుంది. తెల్లపిండి కూడా మనకి చాలా చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ అండ్ glycene మన బాడీకి చాలా అవసరమని చాలా ఉంటుంది. ఇందులో మనకు చీప్ అండ్ బెస్ట్గా చాలా బాగా దొరుకుతుంది. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో రౌండ్గా ఉన్న బాల్స్ అయితే ఎండలో పెట్టుకుంటే పైన కొంచెం రోస్ట్ అయినట్టుండి లోపల పచ్చి పచ్చిగా అలా ఇష్టపడతాము. ఇలా ఉన్నైతే ఫుల్గా రోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఎండలో బాగా గట్టి ఎండలో అయితే ఒక టూ డేస్ ఉంటే దాన్ని మనం నూనెలో వేయించుకొని తినొచ్చు, లేకపోతే పచ్చిగా అంటే పచ్చిగా తినొచ్చు. ఎలా తిన్నా సరే అలవాటు చేసుకుంటే ఇవైతే మంచిదండి. మనకైతే తెలగపిండి ఈ విధంగా వెళ్ళిపోతుంది. Thanks for watching my channel.